పాఠశాలల అభివృద్ధికి రాజమహేంద్రవరం JOS ALUKKAS సేవలు అభినందనీయమని మున్సిపల్ కార్పొరేషన్ అడిషనల్ కమిషనర్ సత్యవేణి పేర్కొన్నారు. జ్యువెలరీ షోరూం నందు సిఎస్ఆర్ ఫౌండేషన్ డొనేషన్ కార్యక్రమం సోమవారం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సత్యవేణి చేతుల మీదుగా రాజమండ్రి చుట్టుపక్కల గల 7 జెడ్పీహెచ్ఎస్ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ కి 15 లక్షల రూపాయల చెక్కులను స్కూల్ యాజమాన్యానికి ఇవ్వడం అయింది. అడిషనల్ కమిషనర్ సత్యవేణి మాట్లాడుతూ JOS ALUKKAS వారు ఇలాంటి సిఎస్ఆర్ డొనేషన్ ప్రోగ్రాం చేయడం చాలా ఆనందదాయకమని, ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి డొనేషన్ ప్రోగ్రామ్స్ సమాజానికి ఉపయోగపడేలా చేయాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో వీఆర్ఓ బాబు మాట్లాడుతూ ఇండియా మొత్తం మీద 52 బ్రాంచీలు ఉన్నాయని, వీటన్నింటికి ద్వారా ప్రతి సంవత్సరం సుమారు 10 కోట్ల రూపాయల డొనేషన్ రూపంలో ఇస్తున్నామని, ఈ సహాయం అన్ని తరగతుల వారికి ఉపయోగపడేలా ఉండాలని కోరారు. కార్యక్రమంలో showroom manager Jio, assistant manager Danesh పాల్గొన్నారు.
సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇవ్వడం అనేది చాలా అభినందనీయం వారికి కార్పొరేషన్ తరపున, అదేవిధంగా కార్పొరేషన్ ప్రజల తరపున. ఎందుకనంటే చాలామంది స్టూడెంట్స్ ఈ స్కూల్స్లో కవర్ అవుతారు. అదేవిధంగా రూరల్ ఏరియా స్కూల్స్ కూడా ఉన్నాయి. మరి ఆ స్కూల్స్లో స్టూడెంట్స్ కూడా కవర్ అవుతున్నారు కాబట్టి అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇందులో మా కమిషనర్ గారి రోలు, మరి మా సార్ని ఈ ఓనర్స్ కలిసినప్పుడు మరి ఇంత మంచి ప్రోగ్రాము ఇద్దరు కలిసి మా కమిషనర్ గారు ప్లస్ ఈ షాపు యాజమాన్యం వారు కలిపి ఈ ప్రోగ్రామ్ ఫిక్స్ చేశారని నాకు ఇందాకే చెప్పారు. చాలా ప్రోగ్రామ్స్ మా సార్ ఇట్లా మాట్లాడుతూ ఉంటారు, తెలియజేస్తూ ఉంటారు, గైడ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చి మేము ఇలా సిఎస్ఆర్ ఫండ్స్ కింద చేయాలనుకున్నాం సార్, ఎక్కడ చేయమంటారు, ఎక్కడైతే బెటర్ అని మా సార్ని అడిగినప్పుడు ఆయన ఎక్కువ స్కూల్స్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. స్కూల్స్లో మొన్న మొన్న ఒకసారి కూడా కొన్ని స్కూల్స్లో ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ సంబంధించి కొన్ని కోర్స్ అవి చేయడానికి కూడా మొన్న శంకుస్థాపన చేశారు. ఒక 2 months 3 months అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మరి నాకైతే ఇప్పుడు దాకా ఈ ప్రోగ్రామ్ గురించి తెలియదు. చాలా మంచి, అంటే కొన్ని స్కూల్స్లో సిస్టమ్స్ ఉన్నాయి కానీ ఇంకా కావాలి అనేది ఉంది. అలాగనే టేబుల్స్ చాలా ఇచ్చారు, ఇంకా టేబుల్స్ అవసరం ఉన్నాయి. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ కంప్యూటర్ టేబుల్స్ కూడా ఇవ్వడం అనేది నిజంగా ఏది అవసరమో, అంటే మనం చూస్తూ ఉంటాం ఏదో ఇచ్చాము ఏదో చేసాము అన్నట్టు కాకుండా ఏది అవసరం అనేది గుర్తించి చాలా ప్లాన్డ్గా చేశారు. అది అంటే ఈ 50 lakhs కూడా సద్వినియోగం అవుతాయి ఖచ్చితంగా. ఒక్క అందులో 1 రూపీ కూడా నాకు తెలిసి వేస్ట్ అవ్వదు. ఇవన్నీ కూడా అవసరం స్కూల్స్లో, చాలా అవసరం. ఎందుకంటే మేము కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటాము, స్కూల్స్ చూస్తూ ఉంటాము, ఏది ఎక్కడ అవసరం అనేది మాకు కూడా ఐడియా ఉంది. అన్ని కార్పొరేషన్ నుంచి అన్నిసార్లు చేయలేము. నిజంగా ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ మనకి ఈ సిఎస్ఆర్ కింద చేయడము చాలా మంచి కార్యక్రమం ఇది. ఇది కొంతకాలం పాటు కూడా ఉంటాయి. ఇప్పుడు ఏదో మొక్కలేస్తాం మనం చాలాసార్లు, బ్యాంక్స్ ద్వారా కానీ ఇలా ఇన్స్టిట్యూట్స్ ద్వారా కానీ మనం మొక్కల ట్రీ ప్లాంటేషన్ పెడతా ఉంటాం.
రైనీ సీజన్లో కొన్ని ఉంటాయి, కొన్ని పోతాయి. మళ్ళా వాటిని రీప్లేస్ చేయడము, మళ్ళీ ప్లస్ ఆ ప్లాంటేషన్ మనకి ఆ లైవ్లో ఉండేటట్టుగా మనం మెయింటెనెన్స్ చేయడము, ఇదంతా కూడా ఒక కార్యక్రమం. కానీ ఇదేంటంటే ఒకసారి ఇచ్చారు అంటే స్కూల్ హెచ్ఎంస్ చాలా వరకు జాగ్రత్తగా ఉండే వాళ్ళే ఉంటారు. ఎందుకనంటే స్కూల్ని చాలా ఇంట్రెస్ట్గా చూసుకుంటూ ఏమి అక్కడ ఇష్యూస్ ఉన్నాయి, సొల్యూషన్కి ఏం కావాలి, చుట్టుపక్కల వారిని కోఆర్డినేట్ చేసుకోవడము, డోనర్స్ని ఐడెంటిఫై చేసుకోవడము, వాళ్ళని మోటివేట్ చేసి వారికి కావాల్సినవి తీసుకునేటట్టుగా హెచ్ఎంలు చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఇచ్చినవి కూడా హెచ్ఎంస్ అందరూ కూడా సద్వినియోగం చేస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది. మరి చాలా కాలం పాటు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా పోయేవి కాదు. గట్టిగా అనుకుంటే మనం 10 ఇయర్స్ అబోవ్నే ఉంటాయి ఇవన్నీ కూడా. మంచిగా ఒకవేళ సిస్టమ్స్ ఏమన్నా ఇష్యూస్ వస్తున్నప్పుడు మెయింటెనెన్స్ చేయించుకోవడము, టేబుల్స్ అవి కూడా నీట్గా పెట్టుకోవడము, ఇలాంటివి చేసినప్పుడు మనకి ఇవి అప్పుడే కూడా పోయే అవకాశం కూడా లేదు. కనీసం తక్కువలో తక్కువ 10 ఇయర్స్ అబోవ్ ఉంటే కానీ తక్కువ ఉండవు. కాబట్టి చాలా చాలా మంచి కార్యక్రమం అండి. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము. చాలా మంచి కార్యక్రమం, పైగా పిల్లలకు ఉపయోగపడేది. చాలా చాలా మంచి పని చేశారండి. తప్పకుండా మీకు మీ హయ్యర్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వారికి మా కార్పొరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నానండి. Thank you.
Thank you so much అండి.
మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
Thank you.